కేంద్ర మంత్రి Kishan Reddy శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం తిమ్మాపురంలో శ్రీరామనవమి వేడుకల్లో సతీ సమేతంగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పిన Kishan Reddy ఐదు వందలేళ్ల తర్వాత అయోధ్యలో వేడుకలు జరుగుతున్నాయన్నారు. మోదీ రామదూతగా అయోధ్య రామాలయాన్ని నిర్మించారన్నారు Kishan Reddy. దేశంలో ధ్వంసం చేసిన గుడులన్నీ పునర్నిర్మిస్తామన్నారు Kishan Reddy.
అందరికీ శ్రీరామనవమి పండుగ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ పండుగ సందర్భంగా నేను భగవంతుడైనటువంటి శ్రీరాముని కోరేది ఒకటే, అందరి జీవితాలలో వెలుగు నిండాలి. మత విద్వేషంతో, మత ఉన్మాదంతో దురాక్రమణదారులు భారతదేశానికి వచ్చి ధ్వంసం చేసినటువంటి దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాలు అన్నింటినీ కూడా పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా చట్టం అనుమతించదు కాబట్టి ఆ చట్టాన్ని మారుస్తాం. మిగతా దేవాలయాలు కూడా ఎక్కడికక్కడ భక్తులు తమ తమ దేవాలయాలను పునరుద్ధరించుకోవాల్సినదిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
మోదీ రామదూతగా అయోధ్య రామాలయాన్ని నిర్మించారన్నారు Kishan Reddy. దేశంలో ధ్వంసం చేసిన గుడులన్నీ పునర్నిర్మిస్తామన్నారు Kishan Reddy.
విఘ్నరాజ్.
అందరికీ శ్రీరామనవమి పండుగ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ పండుగ సందర్భంగా నేను భగవంతుడైనటువంటి శ్రీరాముని కోరేది ఒకటే, అందరి జీవితాలలో వెలుగు నిండాలి. మత విద్వేషంతో, మత ఉన్మాదంతో దురాక్రమణదారులు భారతదేశానికి వచ్చి ధ్వంసం చేసినటువంటి దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాలు అన్నింటినీ కూడా పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా చట్టం అనుమతించదు కాబట్టి ఆ చట్టాన్ని మారుస్తాం. మిగతా దేవాలయాలు కూడా ఎక్కడికక్కడ భక్తులు తమ తమ దేవాలయాలను పునరుద్ధరించుకోవాల్సినదిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.